అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
తీర్థయాత్రలు పూర్తి చేసుకుని మళ్లీ కామ్యకవనానికి వచ్చిన పాండవులను చూడటానికి సత్యభామా సమేతుడై శ్రీకృష్ణుడు వచ్చాడు. మార్కండేయ మహర్షి, నారద మహర్షి కూడా వచ్చారు. మగవాళ్లందరూ ఈవల కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా సత్యభామ, ద్రౌపది లోపల కూర్చుని మాట్లాడుకుంటున్నారు. సత్యభామ, పాండవులందరూ ఏకమతితో నీ పట్ల అనురాగము ఎప్పుడూ ఏ మార్పు లేని అనురాగము చూపించటానికి కారణం ఏమిటి? ఏదైనా మంత్రమా, మణులా, ఓషధులా, ఏమి కారణం వల్ల వాళ్ళు అలా ఉంటున్నారు చెప్పవలసినది అని అంటే, మహాపతివ్రత మహానుభావురాలు ద్రౌపది అవేమీ కారణము కాదని, తాను ఏ విధముగా ప్రవర్తిస్తూ ఉన్నందువల్ల పాండవులు తన పట్ల అంత అనురాగం చూపిస్తున్నారో చెబుతూ, ఆ చెప్పటం ద్వారా భర్తల మనస్సులు తమ పట్ల అనురక్తములై ఉండటానికి అతివలు ఏ విధముగా ప్రవర్తించాలో ద్రౌపది సత్యభామకు ఉపదేశిస్తున్నది. అది మనం సందర్భం.
దేవో మనుష్యో గంధర్వో జువాచాపి స్వలంకృతః ద్రవ్యవాన్ అభిరూపోవా నమేన్య పురుషో మతః. నా భర్తల కంటే మరొక మానవుడు కాదు, మరొక పురుషుడెవడు కూడా నాకు ఇష్టుడు కాడు. వీరికంటే ఇంకొకని మీద అధిక ప్రీతి ఉండటానికి వీలు లేదు. ఇది లోకధర్మమును బట్టి పట్టి అతిథి అనో బంధువనో ఆశ్రితుడనో మిత్రుడనో ఇలాగ ఏదో ఒక కారణముల వల్ల ఇతరుల మీద సామాన్యమైన పరిచయము చూపించవచ్చుగాక, మైత్రి చూపించవచ్చుగాక, అది వేరు. అతడు దేవజాతికి చెందినవాడైనా సరే, మనుష్యుడైనా సరే, గంధర్వుడైనా సరే, వీళ్ళకంటే యువకుడైనా సరే, వీళ్ళకంటే బాగా అధికముగా అలంకరించుకునేవాడైనా సరే, అందగాడైనా సరే, వీళ్ళకంటే ధనవంతుడైనా సరే, వాళ్ళకంటే కూడా ఇతడు ద్రౌపదికి తగినవాడు అని ఇతరులు కనిపించే స్థితిలో ఉండేవాడైనా సరే, అట్టి వాని మీద నాకు ఎన్నడూ కూడా ఇష్టం అనేదే ఉండదు. వీళ్ళకంటే అధికమైన ఇష్టము, వీళ్ళు ఏ కారణము చేతను ఇష్టులవుతున్నారో అట్టి కారణము చేతను వాడు ఇష్టుడు కావడం అనేది ఉండదు. తరువాత నా భర్తలు భోజనం చేయందే నేను భోజనం చెయ్యను, వారు స్నానం చెయ్యందే నేను స్నానం చెయ్యను, వారు నిద్రపోనిదే నేను నిద్రపోను. అలాగే అన్ని విషయములలోనూ కూడాను. ఇంకా వాళ్ళు ఏదైనా పొలం వెళ్ళవచ్చు, తోటకు వెళ్ళవచ్చు, అడవికి వెళ్ళవచ్చు, పొరుగురికి వెళ్ళవచ్చు, ఉన్న ఊళ్ళోకి వెళ్ళి ఉండవచ్చు. ఎక్కడికైనా ఇంటి నుంచి బయటకు వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు ఏదో మామూలు మనిషి కదా వస్తాడు, ఆ వాడే కూర్చుంటాడు, వాడే పడుకుంటాడు అన్నట్లుగా కాకుండా ఎంత మర్యాదగా అతనికి తగిన సౌకర్యములు చూడాలో అతడు ఇంటిలోకి రాగానే ఆ విధముగా అంత మర్యాదగాను అంత శ్రద్ధతోనూ అతని పట్ల నేను ప్రవర్తిస్తాను. కూర్చున్న చోట నుంచి లేచి నుంచుంటాను, ఏదో కొత్తగా పరిచయమైన వ్యక్తి వచ్చిన విధంగాను. తరువాత కూర్చోడానికి తగిన ఆసనం ఏర్పరిచి అభినందామి, వెళ్ళిన పని అయిందా, కులాసాగా వచ్చావా అని ఈ రకమైనటువంటి పలకరింపు కూడా నేను ప్రత్యేకించి చేస్తాను. తరువాత ఎప్పటి గృహోపకరణములు, ఇంటిలో పనిముట్లు, పాత్రములు మొదలైనటువంటి వాటిని ఎప్పటికప్పుడు పరిశుభ్రం చేసి అట్టే పెట్టుకుంటాను.
ఎవరికి ఏది ఇష్టమో చూచి, ఇష్టమైన ఆహారమో చూచి ఆ ఆహారములు ఎప్పటికప్పుడు కూడా వాళ్ళకి సమక సమకూరుస్తూ ఉంటాను. భోజనం మొదలైనటువంటి వాటిని నేనే వడ్డిస్తాను స్వయంగా. ఎంతమంది దాసీలున్నా అతిథులకు వడ్డించడానికే లక్ష మంది దాసీలు ధర్మరాజు గారి ఇంట్లో ఉండేవారు అని మనకు వర్ణించాడు. అంతమంది ఉన్నప్పటికీ భర్తలకు పెట్టవలసి వచ్చేటప్పటికీ తనే పెడుతుంది. వాళ్లకు శయ్యలు సరిగా ఉన్నాయో లేదో చూడటము, పక్క వేయటము మొదలైనవి కూడా తనే స్వయంగా చూస్తాను అన్నది. ఎందుకంటే ఇది పాతివ్రత్యం కానక్కర్లేదు, చాలా అత్యద్భుతమైన మానసిక రహస్యం తెలిసినటువంటి ప్రవర్తన ఇది. మనిషికి అత్యంతము సుఖం కలిగించేటటువంటివి రెండే రెండు విషయములు. ఒకటి ఆహారము, రెండు నిద్రపోవటము అనేది. జీవిత కాలంలో సగం కాలం నిద్ర కోసం వెచ్చిస్తున్నాడు మనిషి. అంచేతన ఆహారము వల్ల మనిషి తృప్తుడవుతాడు. తర్వాత పడుకునేటటువంటి ప్రక్క శుభ్రంగా ఉన్నందువల్ల ఒకటి, సుఖంగా ఉన్నందువల్ల ఒకటి మనిషి సంతోషిస్తాడు. అందుకే ఈ రహస్యం తెలిసినందువల్లే ఇప్పుడు ప్రపంచ రాజకీయములలో ఇద్దరు నాయకులు, ఇద్దరు దేశముల నాయకులు మాట్లాడుకోవాలి అంటే భోజనం కోసం వాళ్ళకి విందులు ఏర్పాటు చేసుకుంటారు. ఆ విందులో వీలైతే ఇతరులను కూడా పిలుస్తారు, లేకపోతే వాళ్ళిద్దరే కూర్చుంటారు. భోజనాలు చేస్తూ మాట్లాడటం, ఏదైనా తింటూ మాట్లాడటం, మహా మహా నిర్ణయములు అలాంటి సందర్భముల్లో జరుగుతూ ఉంటాయి. ఎందువల్ల? వారికి తృప్తికరమైనటువంటి ఆహారం భుజిస్తూ ఉంటే కలిగే ఆనందము ఇంక దేనివల్ల కలగదట. ఎంత ఆహారము ప్రధానము కాదు తదితరములు అని అనుకున్నా కనీసమైన తప్పనిసరి అయిన సౌఖ్యములు రుచులు ఉన్నాయే అవి ప్రాణులకు అందరికీ సహజమైనటువంటివి. అందువల్ల అవి రెండు ఎవరు చూస్తే వాళ్ళ మీద ప్రీతి ఏర్పడుతుంది. మనం కొంచెం అత్తకి కోడలకి పోటీ వచ్చిన సంసారాల్లో చూస్తూ ఉంటాం. అన్నం ఆవిడే పెడుతుంది నన్ను పెట్టనివ్వదు అని కోడలు సణుక్కుంటుంది. మొగుడు వచ్చేటప్పటికి తనే అంటుంది కానీ ఇన్నాళ్ళు నేను చేసింది పోయింది తనే పెట్టాలట అనేమో అత్తగారు అనుకుంటుంది. ఇద్దరు సర్దుకుంటే పర్వాలేదు, లేకపోతే తినేవాడి పని అయిపోతుంది. దీంట్లో నేను పెడితే తిండని ఆవిడని, నేను పెడితే తిండని ఈవిడని తోటి వీడిద్దరినీ కాదని హోటల్లో తినే రావలసినటువంటి పరిస్థితులు తెచ్చి పెడుతూ ఉంటాం. ఆ పోటీలు పడ్డము అది కూడా ఎందుకంటే దానికి మూలమైనటువంటి మనస్తత్వము, దానివల్ల మనిషికి నిజమైన తృప్తి కలుగుతుంది. ఎవరు తయారు చేసి ఎవరు తన పట్ల ఎక్కువ శ్రద్ధ చూపించి ఈ విషయములలో ఎవరు ఎక్కువ ఆసక్తిగా ఉంటే వాళ్ళ మీద ప్రేమ ఏర్పడుతుంది. అంటే దాసీదాన్ని మొగుడికి అన్నం పెట్టడానికి పక్క వేయడానికి వదిలేస్తే దాసీ మీదే ప్రేమ ఏర్పడుతుంది. భర్త భార్యే చూసుకుంటే భార్య మీదే నిజమైనటువంటి ప్రేమ ఏర్పడుతుంది. అంచేతను అతనికి కావలసిన ఆహారాదులను ఏర్పాటు చేయడంలో, శయ్యాదులు ఏర్పాటు చేయడంలో నేను ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాను. ఇటువంటి పని మాత్రం ఇంకెవ్వరికీ నేను అప్పగించను. తరువాత మహారాణి అయ్యుండి కూడాట సంయత గుప్తధాన్యాచ సుసంమృష్ట నివేశన, ఎప్పుడు ఇల్లు పరిశుభ్రముగా ఉండేటట్లుగా చూస్తుంది. తను ఉడవకపోవచ్చు చీపురు పుచ్చుకుని, కానీ అమ్మగారు ఇలా ఇల్లు అట్టబెట్టకపోతే మాత్రం చంపేస్తుంది అనే భయము దాసీగణమునకు ఉండేటట్లుగా చూస్తుంది అన్నమాట. ఇల్లు పరిశుభ్రంగా ఉండేటట్లుగా చూస్తుంది. అది ఒకటి ముఖ్యమైనటువంటిది. తర్వాతను గుప్తధాన్య, ఎంత వే లక్షలు వచ్చుగాక దక్షత లేని ఇంటికి పదార్థము వేరొక చోటి నుండి వేలక్షలు వచ్చు వచ్చుచుండిన పలాయనమై చను కల్లగాదు అన్నాడు భాస్కరుడు. ఇంటిలో ఆడదక్షత లేదు అని అంటూ ఉంటారు. జమీందారు కానివ్వండి, కోటీశ్వరుడు కానివ్వండి, ఉన్నటువంటి వస్తు సంచయమును సరిగా సర్దుకొని జాగ్రత్త చేసుకుని అవసరమునకు తగిన విధయం విధముగా వినియోగించుకునే సమర్థురాలైన గృహిణి ఇంటిలో లేకపోతేట అతడు కోటీశ్వరుడు కాదు, కోటి కోటీశ్వరుడైనా గాని ఆ సంసారము లోపభూయిష్టంగానే ఉంటుంది. ఏ వస్తువు కావాలన్నా సమయానికి దొరకదు. వెసరు కాగిన తర్వాత బియ్యం అయ్యో సరిపోవే, ఇంకో నాలుగు సేర్లు అవసరం ఉంటాయి అని చెప్పని అప్పుడు బంట్రోతును పంపించి బజార్ నుంచి తెప్పించేటట్లుగా ఉంటే ఆ సంసారం ఎంత సమృద్ధమైన, ఎంత ఐశ్వర్యవంతమైన సంసారమైనా ఎప్పుడూ చేవెల్తిగానే ఉంటుంది. ద్రౌపది ఆహార ఆహార ధాన్యములు, బియ్యము, గోధుమలు మొదలైనటువంటివి ఎప్పటికప్పుడు జాగ్రత్తగా అట్టే పెట్టుకుని ఒక గింజ కూడా వృధా కాకుండా చూసుకుంటూ ఉంటాను అని చెప్పి, అంటే వచ్చినటువంటి దాన్ని రావ రాబడి తక్కువైనందువల్ల సంసారములలో వెలితి ఉండదుట. వచ్చిన దానిని జాగ్రత్తగా వాడుకోకపోయినందువల్ల లోపం ఏర్పడుతూ ఉంటుంది. అందువల్ల గుప్త ధాన్య, ఇంటిలో ఆహార సామగ్రిని ఎప్పటికప్పుడు జాగ్రత్తగా నేను చూసి, మరి రోజుకు లక్ష మంది, పదివేల మంది ఒక రకం వాళ్ళు, లక్ష మంది ఒక రకం వాళ్ళు అతిథులకు భోజనాలు పెడతాడు ధర్మరాజు గారు అన్నాడు. మరి ఒక గింజ వీరు పోకుండా నేను చూసుకుంటూ ఉంటాను అని చెప్పనేమో ద్రౌపది చెబుతుంది. దేనికి దానికి మన ఇష్టమై కోటి మందికి దానం చేద్దాం కనుక అది వేరు, వ్యర్థం కావడం అనేటటువంటిది వేరు. అలాగే నేను లక్ష్మి లేకపోతే భిన్న ఘటము నుంచి జలము కారిపోయినట్లుగా కోటీశ్వరుని లక్ష్మి అయినప్పటికీ కూడా శ్రద్ధ పట్టకపోతే అది అదృశ్యం అయిపోతుంది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.